Welcome to my channel. This is Srinivasulu Tiruveedhula. ఈ వీడియోలో మనము మనందరికీ పరిచయమైనటువంటి ఒక అద్భుతమైన ఆయుర్వేద ఔషధ మొక్క గురించి, దాని ఉపయోగాల గురించి తెలుసుకుంటున్నాం. మీలో చాలా మందికి ఈ ఆకు పరిచయమే. ఇంటి చుట్టుపక్కల కుండీల్లో దీన్ని పెంచుకుంటూ ఉంటారు. ఈ ఆకు సువాసన చాలా బాగుంటుంది. సాధారణంగా ఎక్కువ మంది ఈ ఆకుతో బజ్జీలు, పచ్చళ్ళు వంటి కొన్ని వంటకాల్లో కూడా వాడుతూ ఉంటారు. ఈ ఆకును వాడుక భాషలో karpuravalli అని, కప్పరెళ్లాకు అని, అతి సాధారణంగా వామాకు అని పిలుచుకుంటూ ఉంటాం. ఇంగ్లీష్లో అయితే ఇండియన్ బోరేజ్ అని, మెక్సికన్ మింట్ అని, ఆజ్వైన్ అని పిలుస్తారు. మరి ఈ ప్రయోజనాలు ఏంటో కొన్నింటిని ఈ వీడియోలో చూద్దాం. స్కిప్ చేయకుండా చివరిదాకా వీడియో చూడండి. జీర్ణక్రియ మెరుగవుతుంది. జీర్ణక్రియను మెరుగుపరచడంలో ఈ ఆకు కీలక పాత్ర పోషిస్తుంది. ఆకలి తక్కువగా ఉన్న వారిలో ఆకలిని పెంచడానికి కూడా ఈ ఆకు దోహదపడుతుందట. భోజనం చేసిన తర్వాత కొన్ని ఆకులను నమిలితే జీర్ణక్రియ సులభతరం అవుతుందని పేర్కొంటున్నారు. శ్వాసకోశ సమస్యల నుంచి ఉపశమనం. ఈ ఆకును మరగకాచి ఆవిరి పెడితే ఛాతీలో పేరుకున్న కఫం కరుగుతుందని, అంతేకాకుండా ఈ ఆకు రసాన్ని ఛాతీపై పూసుకోవడం వల్ల శ్వాస తీసుకోవడం సులభతరం అవుతుందని పేర్కొంటున్నారు. ఆస్తమా లక్షణాలను తగ్గించడంలో కూడా ఈ వామాకు దోహదపడుతుందని తెలుస్తుంది. నోటి ఆరోగ్యం కోసం karpuravalliలోని యాంటీబ్యాక్టీరియల్ లక్షణాలు నోటి ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయని, ఈ ఆకును నమిలితే నోటిలోని బ్యాక్టీరియా తగ్గి నోటి దుర్వాసన, ఇతర నోటి ఇన్ఫెక్షన్ల ప్రమాదం తగ్గుతుందని నిపుణులు పేర్కొంటున్నారు. రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. karpuravalli ఆకులో విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది కనుక రోగ నిరోధక శక్తిని పెంపొందించడంలో సహాయపడుతుందని, ఫలితంగా అనేక రకాల వ్యాధులతో పోరాడే శక్తిని అందిస్తుందని వివరిస్తున్నారు. వాపు నొప్పిలను తగ్గిస్తుంది. ఈ వామాకు రసాన్ని ఎముకలు, కీళ్ల నొప్పులపైన రుద్దడం వల్ల నొప్పి లేదా వాపు నుంచి ఉపశమనం పొందవచ్చు. ఆయుర్వేద వైద్యంలో karpuravalliని రొమాటిక్, కీళ్లు, తలనొప్పి, నాడీ సంబంధిత నొప్పుల నుంచి ఉపశమనం కోసం ఉపయోగిస్తారని నేషనల్ లైబ్రరీ ఆఫ్ మెడిసిన్ పేర్కొంది. ఇన్ఫెక్షన్ల నుండి రక్షణ. karpuravalli ఆకులోని యాంటీబయాటిక్, యాంటీఫంగల్ లక్షణాల వల్ల ఇది శరీరాన్ని హానికరమైన ఇన్ఫెక్షన్ల నుండి రక్షిస్తుందని నిపుణులు సూచిస్తున్నారు. అంతేకాకుండా ఈ ఆకులు అజీర్తి, వెక్కిళ్ళు, కడుపు నొప్పి వంటి సమస్యలకు కూడా ఉపశమనం అందిస్తాయని వివరిస్తున్నారు. చర్మ సంరక్షణలో ఇందులో ఉన్న యాంటీ ఇన్ఫ్లమేటరీ సమ్మేళనాలు చర్మంపై ఏర్పడే వాపు, ఎరుపు, దురదలు, మంటలను తగ్గిస్తాయి. అంతేకాకుండా ఈ ఆకు కీటకాల కాటు, చర్మంపై ఏర్పడేటువంటి దద్దుర్లు, తామరవాపు, సోరియాసిస్ వంటి చర్మ వ్యాధులకు కూడా ఈ ఆకును ఉపయోగిస్తారని తెలుస్తుంది. డయాబెటీస్ నియంత్రణ. వామాకులు లేదా వామాకుల రసం రక్తంలోని గ్లూకోజ్ స్థాయిని అదుపులో ఉంచుతాయి అని అనేక అధ్యయనాల్లో తేలింది. కాబట్టి రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించడంలో karpuravalli దోహదపడుతుంది అని నిపుణులు అంటున్నారు. కిడ్నీ ఆరోగ్యం కోసం karpuravalli ఆకులు తినడం లేదా కషాయం త్రాగడం వల్ల కిడ్నీలో ఉప్పు నిల్వలు కరిగిపోతాయని పలు అధ్యయనాల్లో తేలింది. ఈ ఆకులు తినడం వల్ల కిడ్నీలో రాళ్లు మరియు ఇతర సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. రక్తహీనతను దూరం చేస్తుంది. ఐరన్ విటమిన్లు పుష్కలంగా ఈ ఆకులో ఉన్నందున రక్తహీనతను దూరం చేయడంలో ఈ ఆకు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇక వంటకాల్లో రుచి కోసం, అనేక వంటకాల్లో రుచి మరియు సువాసనను జోడించడం కోసం ఈ ఆకును ఉపయోగించవచ్చు. దగ్గు లేదా గొంతు సమస్యలు ఉన్నప్పుడు ఈ ఆకుతో రసం చేసుకుని తాగితే ఉపశమనం కలుగుతుందట. ఈ ఆకులో ఇంకా చాలా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి అనేది నిపుణుల యొక్క అభిప్రాయం. మిత్రులారా, ఈ ఆకు అన్ని సీజన్లోనూ దొరుకుతుంది. ఏ సీజన్ అయినా కానీ చిన్న ఒక 2 ఇంచుల కొమ్మను ఆ మట్టిలో లేదా తొట్టిలో అలా గుచ్చామంటే 2 డేస్కి ఒకసారి వాటర్ కానీ పోస్తూ ఉంటే పచ్చగా ఈ ఆకు పెరుగుతుంది, గ్రోత్ వచ్చేస్తుంది. ఎక్కడైనా పెరుగుతుంది, ఏ వాతావరణానికైనా ఈ ఆకు పెరుగుతుంది. బహుళ ప్రయోజనాలు ఉన్నటువంటి ఈ వామాకును నిర్లక్ష్యం చేయకుండా ప్రతి ఇంటి పెరటిలోనూ అపార్ట్మెంట్స్లోనూ పెంచుకోండి. ఈ ఆకు ద్వారా వచ్చే ప్రయోజనాలను పొంది ఆరోగ్యాన్ని కాపాడుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching my video. నమస్తే.